పోయి నీకు మిగిలించుకోవడానికి నాకు ఆపు పోస్తున్నావా? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్,
మేమైతే చాలా బాగున్నాము. నువ్వు ఎలా ఉన్నావు గణేష్?
నేను కూడా చాలా బాగున్నాను.
ఈరోజు వీడియో ఏంటంటే మా తోటలోనైతే కాఫీ మొక్కలను నాటుతున్నామండి. అదే వీడియో ఇప్పుడు చేయబోతున్నాము. ఈ వీడియోలో మా ఊరికి కూలి, రోజు కూలి ఎంత ఉంటుందన్నది అయితే చూపిస్తాము. అలాగే ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు పనిచేస్తామన్నది కూడా ఈ వీడియోకి చూపిస్తాము. అంతే కదా గణేష్?
అంతే బాబాయ్.
ఆ వీడియోతో బాగుంటుంది, ఎండ్ వరకు చూడండి. విటింగ్ పండగ అయిపోయిన తర్వాత పనులు స్టార్ట్ అయ్యాయండి. మొదటిసారిగా మేము కూడా దోసం పోయిన తర్వాత వర్క్ స్టార్ట్ చేసాము. కాఫీ మొక్కలు నాటుతున్నాము. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి ట్రైబల్ కంటెంట్ వీడియోలు, మా గిరిజన సంప్రదాయాలు, అలాగే ఆచారాలకు సంబంధించిన వీడియోలు, ఫుడ్ వీడియోలు మా ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాము. గణేష్, స్టార్ట్ చేద్దామా?
బాబాయ్. ఓకే బాబాయ్.
ఓకే. ఇవి నిన్న నాటిన నిన్న మొన్న నాటిందా గణేష్ ఈ మొక్కలు?
మొన్న బాబాయ్.
మొన్న కదా. ఏంటి తల్లి?
హాయ్.
కరెక్ట్గా ఇప్పుడు టైం అయితే 9:41 అయింది. ఇప్పుడే పని అయితే మొదలు పెట్టాము. నిన్న అలాగే శనివారం 2 రోజులు కూడా మొక్కలు నాటామండి. ఇవాళ ఫైనల్ అయిపోద్ది మొక్కలు. ఏ టైంకైనా సరే వెళ్ళిపోవడమే. మా ఊరికి కూలి వచ్చేసి పర్ డే వచ్చేసి 200 రూపీసు. ఇష్టం ఉన్న వాళ్ళు అయితే డ్రింకులు ఇస్తారు, భోజనం అయితే ఏముండదు. మధ్యాహ్నం అలాగా పనిచేసుకుంటూ ఉండడమే. ఇష్టం ఉన్న వాళ్ళు ఒక్కొక్కరు భోజనం తెచ్చుకుంటారు, కానీ 99% అయితే ఎవరు క్యారేజ్ తెచ్చుకోరు, అలవాటే. ఆకలికి ఉండిపోతారు. అలాగే ఏం తినకుండా కూడాను మధ్యాహ్నం మొత్తం పని చేసినా సరే ఏం తినకుండా ఉండగలరు. మా తోటలో అయితే సిల్వర్ అయితే ఈ సైజు వచ్చిందండి. సిల్వర్ మొక్క వయసు అయితే ఇప్పటికీ విత్తనాలు వేసినప్పటి నుండి అయితే 3 సంవత్సరాలు. ఈ ఏరియాలో అయితే మొక్కలు అయితే ఎక్కువైపోయి సర్దేశం ఆల్రెడీ ఎక్కువ తీసుకుని వచ్చేసాం, మిగిలిపోయి ఇవైతే మళ్ళీ పై వైపు షిఫ్ట్ చేయాలి. సర్ది అమ్మ అక్కడ ఆ గమ్మెలు వేసే ఎక్కువ వేయొద్దు, పడిపోతాయి. ఓకేనా? రాయిందా?
రైంది.
సరిపోద్దా? సరిపోదా? లోతు సరిపోదా?
సరిపోదు సరిపోదు.
సరిపోద్దాం ఇప్పుడు. గణేష్ ఏంటి సంగతి? మంచి బిజీ మీద ఉన్నావు, వర్షం కూడా వచ్చేటట్టుంది. అవును దేవి,
బాబాయ్.
అలసిపోతావా లేదా?
లేదు.
జిబ్రి, గణేష్ ఎంతవరకు వచ్చింది వర్క్? ఈ మొక్క వేసి అయితే 2 రోజులు అవుతుంది. చాలా చక్కగా బతికింది గణేష్ కదా.
అవును, చాలా చక్కగా.
వర్షం పడింది కదా ఈ మొక్కలు నాటిన తర్వాత. ఈరోజు కూడా వర్షం పడే అవకాశం ఉంది.
వర్షం పడింది.
రాయి ఉందా? గోతి పడుతుందా?
అదే రాయి ఉన్నట్టుంది అందుకు.
రాయి ఉంటే సైడ్కి తీ. పుట్ట విరిగిపోయింది.
అవును, విరిగిపోయింది.
గణేష్ డ్రింక్ తీసుకో.
బాబాయ్ డ్రింక్ తీసుకుందాం బాబాయ్.
తేమ్మా. ఇప్పుడైతే 1 గంట అయిందండి, డ్రింక్ తాగుతున్నాము. థమ్స్అప్ తాగుదామా? పాంటా థమ్స్అపా?
థమ్స్అప్ తాగుదాం బాబాయ్.
గ్లాస్ ఇవ్వమ్మా మాకు. రసీయం ఇటు
రా సీఎం ఇటు.
పోయి.
అది పుల్లు వచ్చేసింది మన
ఏం పుల్ల వచ్చింది నీకు? మిగిలించుకోవడానికి నాకు ఆపు పోస్తున్నావా?
మిగిలించుకోవడానికి మరి
ఆ పోసేవారు దారుణం. ఇది
ఆపే తాగాలి బాబాయ్, అందుకని
బాటిల్ మొత్తం తాగేయగలవా
తాగాలి బాబాయ్.
ఒకరోజుకి?
ఒక్కరోజు అయితే తాగేస్తాం కానీ
ఎంతసేపట్లో?
ఎంతసేపట్లో అంటే చెప్పలేను కదా.
ఎన్ని రోజులు పనికి వచ్చే రోజుకి చెప్పు?
3 రోజులు వచ్చింది.
3 రోజులు. తాగు.
బాగా దాహం వేసేసి ఉండింది.
ఎందుకు నవ్వుతున్నావు?
లేదు బాబాయ్.
ఇప్పుడు టైం అయితే 1:46 అయింది. వర్షం అయితే పడే సూచనలు ఉన్నాయి. చినుకులు కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి. చరణ్ బాగున్నాను రా, బాగున్నావా?
అవును.
స్కూల్ అయిపోయింది ఒకటి పట్టు బట్టలు
అవును.
వెళ్ళావా స్కూల్కి లేదా?
లేదు, పడరు. ఈ డొంకరు తీసుకెళ్ళాను.
ఎక్కడ?
పడరు.
గొడ్డెంకూర ఎంత కమ్మేవురా?
అవును. 300.
300.
అవును.
మొన్న మేము గొడ్డెంకూర వీడియో చేసాము. ఎన్ని రోజులకే గణేష్ తోటి? ఎన్ని రోజులు వెళ్ళి ఉండేరు?
ఒక రోజే.
ఒకరోజు. ఒకరోజు 300 కమ్మేవా?
కాదు, ఈ 3 రోజులు.
3 రోజులు వెళ్ళింది 300 కమ్మేవా?
అవును.
ఆ డబ్బులతో ఏం చేస్తావురా?
అక్కడ పెట్టుకున్నాం, బంద మీద వెళ్తాం బస్స.
పెళ్ళికా?
అవును.
ఆహా, ఓకే.
పెళ్ళికి అక్కడ 5 రోజులు ఉంటాము.
5 రోజులు ఉంటారా?
అవును.
మేము కూడా వెళ్తాం పెళ్ళికి, మాతో రా గణేష్ నేను వెళ్తాం.
అయితే నాకు మధ్య ఎక్కించండి.
మధ్యకి ఎక్కిస్తాం కానీ మేము ముందు రాము, మేము ముందు రాము, శుక్రవారం వస్తాం, శనివారం కదా పెళ్ళి. నువ్వు ముందే వెళ్ళిపోతాను అంటున్నావు.
మేము చూడు ఈ చెప్తానా? ఇదిగో ఈ గురువారం వస్తుంది కదా, వచ్చే గురువారం, ఆ రోజు ఈ గురువారం రెస్ట్ తీసుకుంటా ఉన్నా, శని ఈ శుక్రవారం బయలుదేరుతాము.
ఓకే ఓకే ఓకే, కలుద్దాంలే పెళ్ళికి అయితే కదా.
అవును, మళ్ళా వీడియో చేద్దాం.
వీడియో చేద్దామా?
అవును, బిర్యానీ తినేది.
ఓకే ఓకే. బిర్యానీ తినేదా? ఆడికి సొంబరగాడికి రెడీ చేయి అయితే Challenge video.
ఓకే.
సరే అయితే హాయ్ చెప్పు మరి సబ్స్క్రైబర్లకి.
హాయ్.
నవ్వుతున్నావు. ఫ్రెండ్స్ 2 గంటలు అయినప్పుడు అయితే వర్షం పడిపోయింది, ఊరికి అయితే వచ్చేసాము. ఇదిగో చూడండి గణేష్ సార్ అయితే డ్రెస్ మార్చేసి. గణేష్ దా, ఇది తడిసిపోయావా?
కలిసిపోయాను బాబాయ్.
ఫ్రెండ్స్ ఉదయం 10 గంటల నుంచి అయితే 4, 4:30 వరకు అయితే మాకు పని చేసుకుంటాము. ఆ టైం అది మాకు పని చేసే టైము. మధ్యాహ్నం 2 లోపే వర్షం వచ్చేసింది కాబట్టి రేపు మార్నింగ్ 1 గంట వచ్చి మళ్ళీ హెల్ప్ చేస్తారు. అప్పుడు పుల్లు మస్తరు ఉంటుందన్నమాట. అంటే 200 రూపాయలు.
200 రూపాయలు.
అంటే ఇది మేము నిర్ణయించింది కాదు, ఊరు వాళ్ళందరూ పెద్దలందరూ డిసైడ్ చేసింది అనమాట ఇది కదా గణేష్?
అవును బాబాయ్.
గణేష్ ఏమని చెప్పాలా?
ఏం చెప్తాం బాబాయ్, వర్షం వచ్చేసింది కదా, అందుకని పని కూడా లేకపోతే ఈరోజు అయిపోను.
అవును, ఈరోజు అయిపోను, వర్షం వచ్చేసింది. మళ్ళీ రేపు కూడా హాఫ్ డే ఉండొచ్చు వర్క్ మొత్తం.
అయిపోతుంది బాబాయ్.
రేపటికి అయిపోద్ది ఎలా అయినా.
రేపటికి ఎలాగైనా అయిపోతుంది.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాము. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
బాయ్.
బాయ్.